Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి neettelangana విద్యార్థులకు సంబంధించి MBBS BDS management quota results విడుదల చేశారు. ఓకేనా? ఈ రిజల్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తాను. ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, రాని వాళ్ళు ఏం చేయాలి, అప్గ్రేడ్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, అప్గ్రేడ్ రాని వాళ్ళు ఏం చేయాలి, ఈ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొద్దిమంది పేరెంట్స్ అండ్ కొద్దిమంది స్టూడెంట్స్ ఎన్ఆర్ఐల సీట్ వచ్చింది, కొద్దిమంది ఎంబీబీఎస్ల మేనేజ్మెంట్ ఎంబీబీఎస్లో వచ్చింది, కొద్దిమంది బీడిఎస్. అయితే వాళ్ళు జాయిన్ అవ్వద్దు అని అనుకుంటున్నారు అని కాల్ చేస్తున్నారు. యాక్చువల్గా మాపప్ రౌండ్లో జాయిన్ కాకుంటే 20 lakhs rupees penalty కట్టాలి, 3 years debar చేస్తారు. సో ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. సో ఇప్పుడు ఏంటి సార్ మా సిచ్యువేషన్, మేము ఇప్పుడు జాయిన్ అవ్వద్దు అనుకుంటున్నాం, మాకు మనీ అరేంజ్ కావట్లేదు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని కొద్దిమంది ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకి నేను ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే డైరెక్ట్గా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళే మాట్లాడండి, ఎందుకంటే ఫైనల్ సొల్యూషన్ వాళ్ళే ఇస్తారు. ఓకేనా? ఎందుకంటే మీరు లాంగ్ టర్మ్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ రాయాలంటే డిబార్ చేస్తే కష్టం కదా. సో ఖచ్చితంగా వాళ్ళే రిజాల్వ్ చేస్తారు ఈ ప్రాబ్లమ్ని, ఒకసారి వెళ్ళి తెలుసుకోండి. అండ్ my dear students, ఎవరికైతే సీట్ అలాట్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నారో big congratulations, you are going to become a very good doctors. ఓకేనా? So all the very best, చక్కగా చదువుకోండి, సొసైటీకి సర్వీస్ చేయండి. సో ఫస్ట్ నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది MBBS BDS admissions under management quota for the academic year, college wise allotment list in mop up phase of counselling. Okay, దీని గురించి ఇది. Okay, MBBS BDS admission under management quota category B, C, NRI categories. Okay, mop up phase, third round అన్న మాపప్ ఫేజ్ అన్న ఒకటే. ఇందులో సీట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే, అవ్వకుంటే మాత్రం పెనాల్టీ ఉంటుంది. అది చూపిస్తా. ఇక్కడ చూడండి, ఫస్ట్ అపోలో ఇన్స్టిట్యూషన్ ఇచ్చారు. అపోలోలో 42,258 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఫేజ్ 1లో వచ్చింది, మాపప్ రౌండ్ వరకు ఒక సీట్ అలానే పెట్టుకున్నారు. 52,439. ఓకే, 58,589. యాక్చువల్గా ఈ ర్యాంక్కి ఏమంటారు వేరే కాలేజెస్ కూడా వస్తాయి, కానీ వాళ్ళు అలా ప్రిఫర్ చేసుకున్నారు. 52,439, 58,589 ఇలా సీట్స్ అలాట్ అయ్యాయి. ఓకే, ఒకసారి ఇది చూసుకోండి మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంది, కామినేని అకాడమీ మెడికల్ సైన్సెస్. కామినేనిలో చూడండి 77,746కి. ఓకే, ఫేజ్ 2లో వచ్చింది. అండ్ ఇంకొకటి ఎవరికన్నా ఫేజ్ 1 ఫేజ్ 2లో వచ్చి మేము అసలు అప్గ్రేడ్ పెట్టుకోలేదు అని అనుకున్న వాళ్ళకు ఫేజ్ 3 అని కనిపించింది అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసి అలాట్మెంట్ ఆర్డర్ని ఇవ్వాలి. మీకు డౌన్లోడ్కి ఎటువంటి డబ్బులు తీసుకోరు. ఫేజ్ 3 అని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఓకేనా, అప్గ్రేడ్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఫేజ్ 3 అని కనిపించింది అంటే మాత్రం డౌన్లోడ్ చేసి మళ్ళీ కాలేజీలో ఇవ్వాల్సి ఉంటుంది. సీట్ అడ్జస్ట్మెంట్ విషయంలో అది జరుగుతుంది. ఓకేనా? సో కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళైనా, అప్గ్రేడ్ అయిన వాళ్ళైనా, లేదా అసలు మేము అప్గ్రేడ్ పెట్టుకోలేదు అయినా మాది ఫేజ్ 3 వచ్చిందన్నా అదే కాలేజీలో వస్తుంది. అప్పుడు మీరు కాలేజీలో అది ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇలా చూసుకోండి. లాస్ట్లో ఇచ్చారు ఇంపార్టెంట్ పాయింట్, అదేందో ఒకసారి చూద్దాం. దాదాపు 76 పేపర్స్ ఇచ్చారు. అన్ని కాలేజెస్లో ఆల్మోస్ట్ సీట్స్ అన్ని ఫిల్ అయిపోయాయి. ఓకేనా? ఇక్కడ ఇచ్చారు చూడండి, last date of reporting at the allotted colleges 3 PM November 8th, 3 PM November 8th వరకు ఇచ్చారు. Okay, if the candidate does not report at the allotted college within specified date for joining, that is by 3 PM on 8th November 2025, the admission will be cancelled. మీరు టైం లోపల జాయిన్ అవ్వకుంటే మీ అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తారు, ఆటోమేటిక్గా జరుగుతుంది. And penalty clause shall be applicable with penalty amount ఎంత 20 lakhs rupees and debarment for 3 years for admission into the course under KNRUHS to prevent seat blocking. ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఎందుకంటే అలర్ట్గా ఉంటారు కదా. ఇది లేకుంటే ఏమవుతుందంటే కొద్ది సీట్ బ్లాక్ చేసే అవకాశాలు ఉంటాయి కొద్దిమందికి. మళ్ళీ మేము జాయిన్ అవ్వము అయినా సరే ఆప్షన్స్ ఇస్తాము అనేది అటువంటి జరగకుండా ఉండడానికి చాలా స్ట్రిక్ట్గా ఇది ఇంప్లిమెంట్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఎవరికైతే జాయిన్ కాని సిచ్యువేషన్ ఉంటే, సార్ డబ్బులు అరేంజ్ కాలేదు, మేము ఎక్స్పెక్ట్ చేసినాం కానీ అరేంజ్ కావట్లేదు, మళ్ళీ లాంగ్ టర్మ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఇటువంటి సిచ్యువేషన్కి కేఎన్ఆర్ వాళ్ళే సొల్యూషన్ ఇస్తారు. మీరు వెళ్ళి అడగండి. పేపర్ మీద అయినా పేపర్ మీద వెరీ క్లియర్గా ఇచ్చారు ఇది. ఓకే, ఇది రూల్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతారు వాళ్ళు. ఇంకా అందులో ఏమన్నా ఎగ్జామ్షన్స్, మేము జాయిన్ అయ్యి బంద్ చేయట్లేదు కదా సార్ అని మీ దగ్గర ఏమన్నా రీజన్స్ ఉండి వాళ్ళు మాట్లాడాలనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. My dear students, నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నా. ఓకే, బిగ్ కంగ్రాచులేషన్స్ ఎవరికైతే సీట్ వచ్చిందో. ఓకే, సో ఇప్పుడు రౌండ్ 3 మేనేజ్మెంట్ కోటా మ్యాక్సిమం ఫిల్ అయిపోయాయి. సార్ దీని తర్వాత స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది అంటే సీట్లు 1 మిగిలిన స్ట్రే వేకెన్సీ రౌండ్ పెడతారు. ఇప్పుడు చూద్దాం, మనకు సీట్ not allotted, కొద్దిమందికి మేనేజ్మెంట్ కోటాలు కూడా సీట్ రాలేదు. ఎందుకంటే మేనేజ్మెంట్ కోటా అయినా అది మెరిట్ బేస్డ్గానే ఉంటుంది, మెరిట్ బేస్డ్గానే జరుగుతుంది, మార్కులను బట్టే ఇస్తారు. సీట్ రాలేదు అనుకుంది, సో వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మీరు వేరే కోర్సెస్ ఏదైనా ఆయుష్, ఓకే యునాని ఎక్కడైనా వేరే కోర్సెస్ జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అక్కడ ప్రిఫర్ చేసుకోవచ్చు. లేదు లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలంటే సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. లాంగ్ టర్మ్ ఈ 6 మంత్స్ చాలా ఇంపార్టెంట్. ఇది సీట్ రాని వాళ్ళ సిచ్యువేషన్. న్యూలీ అలాటెడ్, కొత్తగా సీట్ వచ్చింది ఇప్పుడే, కొత్త సీట్ వచ్చింది కదా, ఇప్పుడు ఆ కాలేజ్ మంచిదా చెడ్డదా, లేదంటే నాకు అరే ఇంత డబ్బులు కడుతున్నాము, ఇంత నార్మల్ కాలేజ్ అని మీకు డౌట్లు వస్తాయి. ఓకే, కానీ ఎంబీబీఎస్ లేదు, నాకు ఇయర్ మిగిలాలి, నేను ఇయర్ వేస్ట్ చేసుకోదలుచుకోలేదు, నేను పీజీకి ప్రిపేర్ అవుతా అంటే ఆలోచించకుండా జాయిన్ అవ్వండి. ఓకే, మనీ అఫోర్డ్ చేయగలిగితే. ఓకే, సో వీళ్ళు ఏం చేయాలి, కొత్తగా అలాట్ అయిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాలి అలాట్మెంట్. దీనికి ఫీజు కట్టాలి, కొత్తగా సీట్ వచ్చింది కదా, సో డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మీరు ఫీజు కట్టాలి, యూనివర్సిటీ ఫీజు కట్టి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని డీడీ, బాండ్స్, సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీకు అలాట్ అయిన కాలేజీకి వెళ్ళాలి. ఓకేనా? సో మీకు అలాట్ అయ్యేట కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఈ రకంగా కొంచెం బాధ అవుతుంది, అరే ఇంత అమౌంట్ కడితే మీ కాలేజీలో కొంచెం ఫెసిలిటీస్ లేవు ఏంటి అని. ఓకేనా? ఏ కాలేజ్ అన్నా తీసుకుంటే ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ఓకేనా? కొన్ని బెనిఫిట్, కొన్ని పాజిటివ్ కనిపిస్తాయి, కొన్ని నెగిటివ్ కనిపిస్తాయి. సో మీరు అడ్జస్ట్మెంట్ అయ్యే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్, ఇది కొత్తగా అలాట్ అయిన వాళ్ళు. కొద్దిమందికి అలాటెడ్ ఇన్ రౌండ్ 2, రౌండ్ 2లో అలాట్ అయింది బట్ not upgrade. వాళ్ళు అపోలో కావాలని, కామినేని కావాలని, మమత కావాలని, ఓకే, ఇలా పెట్టుకున్నారు ఎస్వి. ఓకే, కానీ వాళ్ళకి ఏమైంది, అలాట్ కాలేదు, not upgrade, పాత కాలేజే ఉంది. అప్పుడు ఏం చేయాలి, మీరు జస్ట్ ఇన్ఫార్మ్ చేయండి కాలేజ్కి, అంతే. ఓకేనా? ఇది ఇంకా కొద్దిమందికి అప్గ్రేడ్ అయింది న్యూ కాలేజ్లో. కొద్దిమంది కొన్ని కాలేజెస్ మేనేజ్మెంట్లో నచ్చలేదన్నమాట, అప్గ్రేడ్ పెట్టుకున్నారు, అపోలో, కామినేని, మమత ఇవన్నీ పెట్టుకున్నారు. సో అప్గ్రేడ్ అయింది, న్యూ కాలేజ్ అప్గ్రేడ్ అయింది. వీళ్ళు రెండు పనులు చేయాలి. ఏం చేయాలి, డౌన్లోడ్ చేసుకోవాలి అలాట్మెంట్ ఆర్డర్. డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు కట్టి ఉంటారు కదా యూనివర్సిటీ ఫీజు. డౌన్లోడ్ చేసుకోవాలి. అది డౌన్లోడ్ చేసుకొని పాత కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి, రౌండ్ 2 కాలేజ్ దగ్గరికి. మాకు ఇట్లా ఈ కాలేజీలో సీట్ వచ్చింది, సో మా బాండ్స్ అవన్నీ మాకు ఇచ్చేసేయండి అని వాళ్ళకి అడగాలి. ఓకే, మీకు సర్టిఫికేట్స్ అయితే చేతికి ఇవ్వరు, మ్యాక్సిమం వాళ్ళ కస్టోడియన్ సర్టిఫికేట్ అని ఇస్తారు. సో అది తీసుకొని కొత్త కాలేజీకి వెళ్ళాలన్నమాట. ఓకే, బట్ మీరు ఇది చూపించి ఆ కస్టోడియన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ కస్టోడియన్ సర్టిఫికేట్లో ఈ స్టూడెంట్ యొక్క సర్టిఫికేట్స్ మా దగ్గర ఉన్నాయి, మేము వెరిఫై చేసినాము అని చెప్పడం అనమాట. అప్పుడు కొత్త కాలేజ్ వాళ్ళు మిమ్మల్ని ఈజీగా యాక్సెప్ట్ చేసి రిపోర్ట్ జాయిన్ చేసుకుంటారు. సో మీరు ఓల్డ్ కాలేజ్కి వెళ్ళాలి, డీడీ, కస్టడీ అవన్నీ తీసుకొని కొత్త కాలేజ్కి వెళ్ళాలి. కొత్త కాలేజ్కి వెళ్ళి సబ్మిట్ చేయాలి. ఓకే, సబ్మిట్ చేసి మీరు ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. ఇది ఈ పాయింట్. ఈ ఏమైనా సీట్లు మిగిలితే మాత్రం stray vacancy round. Okay, 1 or 2 మిగులుతాయి అంతే, మ్యాక్సిమం అయిపోయి ఉంటాయి. నెక్స్ట్, లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము, ఏ ఇన్స్టిట్యూషన్ ప్రిఫర్ చేయాలి, ఎలా ప్రిపేర్ కావాలి అనేది అడుగుతున్నారు. సో 1 పాయింట్లో చెప్తాను, దీన్ని డీటెయిల్డ్గా నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. మీరు శ్రీ చైతన్య, నారాయణ, ఆకాశ, అల్లెన్న ఏదన్నా ఒక బ్రాండెడ్ది తీసుకోండి. అంటే బ్రాండెడ్ అని ఎందుకంటున్నా అంటే వాళ్ళు ప్రోగ్రామ్ అనేది, వాళ్ళ క్వశ్చన్ పేపర్స్ అనేవి స్టాండర్డ్ ఉంటుంది, బాగుంటుంది. టీచింగ్, లాంగ్ టర్మ్ టీచింగ్ బాగుంటుందని నేనైతే చెప్పను. ఎందుకు అంటే 2 సంవత్సరాల సిలబస్ని జస్ట్ 2 to 3 మంత్స్లో కంప్లీట్ చేయాలి, 3-4 మంత్స్లో కంప్లీట్ చేయాలి అంటే ఎవరైనా చెప్పని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తారు. ఓకే, 2 hours 3 అవర్స్లో ఒక చాప్టర్. సో టీచింగ్ ఎట్లుంటుందో నేను చెప్పలేను, కానీ ఎగ్జామ్స్ బాగుంటాయి. ఆ ఎగ్జామ్స్ మీరు రెగ్యులర్గా 600 maintain చేయగలిగితే మీకు ఖచ్చితంగా ఫైనల్ నీట్లో బెటర్ స్కోర్ వచ్చే అవకాశాలు ఉంటుంది. మీరు చూసుకోండి, ఈ ఇయర్ లాంగ్ టర్మ్, ఈ ఇయర్ మీకు స్కోర్ తక్కువ ఉంది కదా, 350 380 అలా వచ్చింది కదా, ఓకే 320. మీ కాలేజ్ ఎగ్జామ్స్లలో కూడా ఒక రకంగా దీనికి సిమిలర్గా ఉంటుంది స్కోరు. మీ కాలేజ్ ఎగ్జామ్లో సార్ నేను పలానా చైతన్య లేదా పలానా ఆకాష్ బ్రాంచ్ లేదా పలానా అల్లెన పలానా ఇది నారాయణ ఈ బ్యాచ్లు ఉన్న నాకు కాలేజీలోనేమో 600 మార్క్స్ వచ్చినాయి, 650 మార్క్స్ వచ్చినాయి, బట్ నాకు ఫైనల్ నీట్లో మాత్రం 280 వచ్చినాయి అని చెప్పే సందర్భాలు అయితే ఉండవు. యాజ్ ఏ ఫ్యాకల్టీగా చెప్తున్నా, స్టూడెంట్ని థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని చూశాను డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళ స్కోర్, ఓకే రిజల్ట్ అనలైజర్గా చేసి చెప్తున్నా. అంటే నేనేమంటున్నా దీనివల్ల, ఓకే పాస్ట్ is past పక్కన పెట్టండి, ఇప్పుడు కొత్త కాలేజీలో జాయిన్ అయితే మీరు ఆ స్కోర్ మెయింటైన్ చేసినారనుకోండి, మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది ఫైనల్ నీట్లో. సో అటువంటి ప్లాట్ఫామ్లో మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం, అంటే exam series at least exam series అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. నా వైపు నుండి కూడా మన ఛానల్ నుంచి ఫ్రీగా ఎగ్జామ్స్ పెట్టే ఆన్లైన్లో యాప్ తీసుకొని వచ్చి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఒక్కడిని అయిపోయినా కొంచెం టైం పడుతుంది, బట్ 6-7 మంత్స్ కాబట్టి 6 మంత్స్ ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తాను, నో డౌట్. ఓకే, 1 మంత్ పట్టు 2 మంత్ పట్టవచ్చు కానీ బట్ చేస్తాం. సో ఇది ఒకటి చూసుకోండి. సమ్ స్టూడెంట్స్ బాధపడుతున్నారు, సార్ మా ఫ్రెండ్ ప్రిపేర్ అయ్యాను, నేను ప్రిపేర్ అయ్యాను, మా ఫ్రెండ్ ప్రిపేర్ అయితే గాంధీ వచ్చింది, నేనేమో మేనేజ్మెంట్ కోటాలో ఇంత డబ్బులు కట్టి నాకు నార్మల్ కాలేజ్ వచ్చింది అని బాధపడుతున్నారు. ఓకే, టైం మిగిలిందని సంతోషపడండి. ఓకే, మీ పేరెంట్స్ మనీ అఫోర్డ్ చేయగలుగుతున్నారు, కొంత ఫినాన్షియల్గా స్టేబుల్ ఉన్నారు అనుకుంటే మీరు టైం మిగిలింది కదా, నేను పీజీ ప్రిపేర్ అయ్యి పీజీని సీరియస్గా ప్రిపేర్ అవుతాను అలా మోటివేషన్ తీసుకొని మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? అంతేగాని కంపేర్ చేసుకోకండి, వేరే కాలేజీ నీకు కంపేర్ చేసుకోకండి. నేను చెప్తున్నా కదా, నార్మల్ ప్రైవేట్ కాలేజీలో చదివిన వాళ్ళు బెస్ట్ డాక్టర్స్గా సర్వైవ్ అయ్యిండ్రు. పెద్ద పెద్ద మంచి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్లో చేసి అసలు కెరీరే చేంజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అన్నీ రెండు రకాలు ప్లస్ మైనస్ రెండు ఉంటుంది, ఒకసారి చూసుకోండి ఇది. నెక్స్ట్, సమ్ స్టూడెంట్స్ హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తేనే మీకు పీజీ వస్తుంది. సో జాగ్రత్తగా కష్టపడండి my dear students. AIIMS ఢిల్లీతో compare చేసుకోకండి. ఎయిమ్స్ ఢిల్లీలో చదివి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎయిమ్స్ ఢిల్లీలో చదివి హాస్పిటల్ పెట్టిన వాళ్ళు బెస్ట్ డాక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా నార్మల్ కాలేజీలో చదివి ఫస్ట్ టైమే పీజీ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఓకే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మీరు కష్టపడితే కాలేజీతో సంబంధం లేదు, క్లియర్గా చెప్తున్నా. మీరు ఎక్సలెంట్ హార్డ్ వర్క్ చేస్తే you will become a very good doctor. So hard work చేయండి, డిసిప్లిన్గా వర్క్ చేయండి, ఖచ్చితంగా you will become a very good doctor and సొసైటీకి మన దేశానికి సర్వ్ చేయండి, మన పీపుల్కి హెల్ప్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors.